Ongole ముప్పై తొమ్మిదవ డివిజన్ పరిధిలోని తెలుగుదేశం పార్టీ తొంభై ఏడవ బూత్ ఇన్ఛార్జ్ కల్లూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో సంతనూతలపాడు ఎమ్మెల్యే బి ఎన్ విజయ్ కుమార్ భారీ మెజార్టీతో గెలుపొందిన సందర్భంగా ఎన్నికలకు ముందు ఇండస్ట్రియల్ ఎస్టేట్ వద్ద ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వద్ద మొక్కులు చెల్లిస్తామని అనుకున్నారు. ఈ నేపథ్యంలో ఆయన ఇండస్ట్రియల్ ఎస్టేట్ వద్ద ఉన్న శ్రీ అభయాంజనేయ స్వామి వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు కల్లూరు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ గెలవడం మాకెంతో ఆనందదాయకంగా ఉందని అన్నారు. అనంతరం భక్తులకు పొంగలి, పులిహార, పెరుగన్నం, పానకం, తీర్థ ప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కరిచేటి శ్రీనివాసరావు, వాసేపల్లి వెంకటేశ్వరరెడ్డి, రాయని సుధాకర్, బెజవాడ మురళి, పత్తిపాటి శ్రీను, కొండ్రకుంట సురేష్, ముప్పై తొమ్మిదవ డివిజన్ సమన్వయకర్త అబ్దుల్లా, నాటకం శంకర్, ముప్పై తొమ్మిదవ డివిజన్ టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సానో మంద్రేషు మూర్ధ్యం దహానాధేనుర్వాగస్మానుపతిష్టవేతు. అయం ముహూర్తః సుముహూర్తోऽస్తు శుభమస్తు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఫలసిద్ధిరస్తు.
శుభమస్తు అనుకొని స్వామివారి పాదాల దగ్గర వేసేసి దండం పెట్టుకోండి. యశివో నామ రూపాయ వ్యక్త రూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారామూర్తయే బ్రహ్మణే నమః. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదేంద్రియగుణేష్టో భగవాన్ మంగళాయుధం హరిః లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవః.
వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. భ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదం
మహాజనేభ్యో నమో. ఓం కేశవాయ స్వాహ కేశవాయ నమః.
కేశవాయ నమః. నారాయణాయ స్వాహ. నారాయణాయ నమః. మాధవాయ స్వాహ. మాధవాయ నమః. గోవింద ఓం నారాయణ సంరక్షాయ ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ.
ఓం మాధవాయ స్వాహ. నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః. భూతా పిశాచాః ఏతే శుభదిదౌ నామధేయస్య అరుణానామధేయస్యాః వసంతలక్ష్మీనామధేయస్యాః క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య చతుర్విధ ఫల రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయదా వృత్తి వ్యాపార వాణిజ్య వ్యవసాయ విద్యా ఉద్యోగ దినదిన అభివృద్ధి సిద్ధ్యర్థం మమ తుంగభద్రాజ కృష్ణవేణ్యాచగౌతమి భాగీరథీ చ పంచగంగా ప్రకీర్తితాః. ఈ ఆకు తీసుకుని ఆ టెంకాయల మీద స్వామివారి పాదాలు ఒకసారి చల్లండి. ఖర్జూరతిల పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య వరదో భవాదితో భవాది ప్రసన్నో భవాశాసనం కురు. ధ్యానో ఓం గణానాం త్వా గణపతిం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతిస్థానమూర్జేతధాతనా మహేనాయ చక్షసే యావత్సురమారసస్తస్య భాగ్యదేహనః సుశరీరో మాతరః తస్మారై నమామ. మన్యురింద్రో మన్యురేవాదేవో మన్యుర్హోదా తీసుకొని కొంచెం మన్యురింద్రో పూజా కార్యక్రమం ఇప్పుడే అయిపోవస్తున్నది. కావున భక్త మహాశయులందరూ స్వామివారి వద్దకు వచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. జై శ్రీ ఆంజనేయ.
సాధ్యం ప్రవృత్తి సంయుక్తం వందే నాయోజితం ప్రతిగ్రహాణమంగళం దీపం త్రైలోక్యం త్రినాథః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాన్ నరకాద్ఘోరా దివ్యజ్యోతిర్నమోస్తుతే. తత్సవితుర్వరేణ్యం భర్గో దేవమృతమస్తోం శ్రీ శ్రీ అభయాంజనేయ స్వామి నమః. సాయంకాల సమయే స్వామి నమః. తాంబూలం సమర్పయామి. తాంబూల శరణానంతరే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే సీతామోహనరూపాయ దివ్యశ్లోకాయ మంగళం. ఆంజనేయాయ మంగళం. మంగళాయ రాజార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సద్గురాయాస్తు మంగళం. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. పార్వతీపతే హర హర మహాదేవ హర. జై ఆంజనేయ, జై అభయాంజనేయ స్వామి వారికి. ఓం తత్పురాయ నమః. అంధఃపురుషబోధేశుభాయాం విశ్వమూర్తిజ త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్ర స్తోత్రజహోరి విష్ణవే స్వాహ యజ్ఞాది స్వాహ ప్రతిష్టాయి స్వాహ విష్ణు ప్రజో. ఓం యాని కాని.
మొన్న తెలుగుదేశం పార్టీ ఇరవై విజయ్ కుమార్ గారు ముప్పై తొమ్మిదవ డివిజన్లో ఘన విజయం సాధించినందుకు దాదాపు నియర్లీ పన్నెండు వందల యాభై మెజార్టీ వచ్చిన సందర్భంగా మన కల్లూరి వెంకటేశ్వర్లు అండ్ వాళ్ళ యొక్క కుటుంబం, ఫ్యామిలీ సార్కి అత్యధిక మెజార్టీ వచ్చినట్లయితే నేను ఒక ఆంజనేయ స్వామి దగ్గర మొక్కు తీర్చుకుంటానని చెప్పిన సందర్భంగా ఆయన యొక్క ప్రజలు అందరూ కూడా కలిసి అత్యధిక మెజార్టీతో ఓట్లేసినందుకు ఆయన ఈరోజు కల్లూరి వెంకటేశ్వర్లు గారు మొక్కు ఆంజనేయ స్వామి గారికి మొక్కు తీర్చడమైంది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి యాభై మంది భక్త అనేకానికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
సంతనూతలపాడు నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థి బి ఎన్ విజయ్ కుమార్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచి కూటమి గవర్నమెంటు అధికారంలోకి వస్తే ఆంజనేయ స్వామి వారికి మొక్కు తీర్చుకుంటున్న సందర్భంగా ఈరోజు పాలకేంద్రం దగ్గర ఇండస్ట్రియల్ ఎస్టేట్లో వేయించేసిన అభయాంజనేయ స్వామి వారి విగ్రహం దగ్గర పూజా కార్యక్రమం నిర్వహించి మొక్కు తీర్చుకోవడం జరిగినది. యాభై మంది ప్రజానికానికి అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నిలబడు.
సంతనూతలపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా విజయ్ కుమార్ గారు అత్యధిక మెజార్టీతో గెలిచిన సందర్భంగా ఈరోజు ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఉన్న అభయాంజనేయ స్వామి వారి దగ్గర కల్లూరి వెంకటేశ్వర ఆధ్వర్యంలో మొక్కు తీర్చుకోవడం జరిగింది. విశేషంగా ప్రజలంతా భక్తులు పాల్గొన్నారు. స్వామివారి కృపా కటాక్షాలు అందరికీ ఉండాలని కోరుకుంటూ.